Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోడిమ్యాల మండలం పూడూరు గ్రామానికి చెందిన వారు కాన్పు కొరకు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఎంసీహెచ్కు రాగా వారికి చెందిన మూడు సంవత్సరాల బాబును అపహరించే ప్రయత్నం చేయగా వారిని పట్టుకోవడం జరిగింది. నిందితులు ముగ్గురు ఉన్నారని తెలిపారు. ఆసుపత్రిలో తగిన సెక్యూరిటీ పెట్టాలని బాధితులు తెలిపారు. ఇలా జరగడం నాలుగవసారి అని సెక్యూరిటీ వారి స్వయంగా తెలిపారని బాధితులు తెలుపుకున్నారు. సెక్యూరిటీ వారు పడుకున్న వారిని పోలీసులకు అప్పచెప్పినా వాళ్ళు మళ్లీ మళ్లీ బయటకు ఎలా వస్తున్నారని వారే తెలపడం ఆశ్చర్యకరమని ప్రజలు అంటున్నారు. దొంగలకే సెక్యూరిటీ ఇస్తున్నారని అక్కడికి వచ్చిన పోలీసులపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాళ్ళు మంచి పని చేసిరా, వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తురు మీరు. వాళ్ళకి సెక్యూరిటీ మంచి పని చేసిరా వాళ్ళు, సెక్యూరిటీ ఇస్తురు మరి. సెక్యూరిటీ ఇస్తురు సార్ మీరు నలుగురు వచ్చి వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తారు. వాళ్ళు పిల్లలు ఎత్తుకపోనీకి వచ్చారు, మీరు సెక్యూరిటీ ఇస్తురు వాళ్ళకి.
ఎత్తుకపోతే ఏం చేద్దాం సార్? అప్పుడు ఏం చేస్తారు?
ఇప్పటికి నాలుగు సార్లు అయిందట సార్. ఇప్పటికి నాలుగు సార్లు బాధితులు చెప్తారు కదా సార్, మళ్ళీ జరగకుండా ఎట్లా చూస్తారు?
ఓకే సార్.
అందరు ఫోన్ ఆన్ చేయరు, వాళ్ళు సెక్యూరిటీ ఇస్తారు, ఎందుకు భయపడతారు? కేసులు అయితే మీ పోరాటం ఎందుకు తెలుస్తుంది? ఫోన్ ఆన్ చేయరు, వాళ్ళు సెక్యూరిటీ ఇస్తారు వచ్చి వాళ్ళకి. కాదు మరి భయపడుతున్నా అని
వచ్చారు ఇద్దరు వచ్చి అతను వచ్చి ఇటు ఇటు వచ్చేసిండు. ఆమె అతను ఇటు లొల్లి చేసేసరికి అక్కడ ముగ్గురు సెక్యూరిటీ ఉంటే ముగ్గురిని డైవర్ట్ ఇటు చేసారు. ముగ్గురు వచ్చి వాడిని కొట్టిరు. కొట్టే లోపు ఆమె వచ్చి లోపలికి వెళ్ళింది. లోపలికంటే లోపల ఇంకో ఇష్యూ జరుగుతుంది. నేను ఆమె ఇక్కడ దాకా వచ్చింది, నేను అటు వెళ్ళిపోయినా. అటు వెళ్ళిపోయేసరికి లోపల నేను కూర్చునేసరికి ఫ్యాన్లు బంద్ చేస్తారు. పండుకున్న వాళ్ళకి ఫ్యాన్లు బంద్ చేస్తారు. కరెంట్ బిల్ వస్తుంది, మీరు ఇక్కడ వండద్దు, బయట వండాలి, దోమలు కుడుతున్నాయి, మరి మేము ఎక్కడ వండాలని ఆడ గొడవ నడుస్తుంది. అంతటికే ఈమె లోపలికి పోయి బాబుని బట్టి తీసుకొని రాగానే కొడుతున్నాం.
సెక్యూరిటీ అక్కడ నుంచి సెక్యూరిటీ వాళ్ళు కొడితే బయటకు వెళ్తారు. వచ్చేసరికి ఇక్కడ సెక్యూరిటీ వాడిని ఇక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు ఇక్కడ కొడుతున్నారు కావాలని స్కెచ్ వాళ్ళు పిచ్చోళ్ళు. నేను ఫస్ట్ పిచ్చోళ్ళు అనుకున్నాను ఆమెను చూసి, కానీ ఆమె ఇక్కడ వాడు తెలియక తెలియకొద్ది ఇక్కడ వీళ్ళను డైవర్ట్ చేసి ఆమె బాబాని తీసుకోవడానికి రెడీగా ఉంది.
బాబు అంటే ఎన్ని ఇయర్స్ బాబు అయినా?
త్రీ ఇయర్స్ పాప. త్రీ ఇయర్స్ పాప.
త్రీ ఇయర్స్
బాబు బాబా పాప.
ఇది ఇది వాళ్ళు చేసిన నాలుగోసారి అట. ఇది
నాలుగోసారి అంటే ఇంకా అది వాళ్ళే ఇడికి నాలుగోసారి అంట.
నాలుగోసారి అని ఎవరు చెప్పారు మీకు?
సెక్యూరిటీ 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 చెప్తాడు.
పోలీసు వాళ్ళు వదిలిపెట్టేస్తున్నారు, మేమేం చేయమంటాం?
సెక్యూరిటీ అంటాడు. ఇది నాలుగోసారి అట.
వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత మాది, పోలీసు వాళ్ళు వాళ్ళని వదిలిపెడుతున్నారు, మేమేం చేయమంటారు సెక్యూరిటీ వాళ్ళు అంటారు.
ఎవరికి ఇబ్బంది ఉంటే వాళ్ళ పిటిషన్ ఇవ్వమంటాడు.
ఇప్పుడు వాళ్ళకి పిటిషన్ అంటే వాళ్ళు మీరు అందరు ఇవ్వండి,
ఎవరికి ఇబ్బంది ఉంటే వాళ్ళు
వాళ్ళే ఇవ్వండి, మీకు ఏమైనా ఇబ్బంది అయినా అంటారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇష్టం ఇష్టం ఉన్న ఇప్పుడు ఏమైతుందంటే ఇట్లా
వాళ్ళది ఏ ఊరు ఇప్పుడు? వాళ్ళది ఏ ఊరు?
వాళ్ళే ఎవరు అక్కడ తెలుసుకో అన్న.
బాబుని గిడి. బాబుని
సార్ మాది పూడూరు.
ఒక నిమిషం.
ఓకేనా? మాది పూడూరు విలేజ్, కొడిమ్యాల మండలం, మాది జగిత్యాల జిల్లా. మేము సాయంత్రం ఐదు గంటల వరకు వీడికి మా బిడ్డ ప్రెగ్నెన్సీ ఉందని చెప్పి మేము రావాల్సి వచ్చింది. వచ్చినాక మా బుజ్జిని చూపెట్టినాక పన్నెండు ఒంటి గంటల వరకు డెలివరీ అవుతుందని చెప్పి సార్లు గిట్ట మేడం గిట్ట చెప్పినాక సరే అయితే అనుకున్నాం. నా పెద్ద బిడ్డ కూడా వాళ్ళ బాబుని ఎత్తుకుని రావాల్సి వచ్చింది. వచ్చాక బుజ్జి గిట్ట పిల్లాడి గిట్ట ఆడుకుంటుండు. ఆడుకున్నాక అంతలో ఒకటినే వాళ్ళు ఆ ఇద్దరి మూట అన్నది ఏర్పాటు చేసినాక మా బిడ్డ దగ్గరికి వచ్చి నా బాబు నా బాబు అని చెప్పి ఇగ్గుకున్న పోయేవారికి మా బిడ్డ ఉండి లేదు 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 నా కొడుకు అని చెప్పి అన్నవారికి మా అంతలోపలనే మా నడపాలి ఉండి ఏంది ఏంది అని చెప్పి వచ్చేవారికి ఇది నా బాబు చేసిందని చెప్పి ఇగ్గుకున్నాక వాళ్ళిద్దరు ముఠ లెక్క ఏర్పడ్డాక ఇక మా వాళ్ళందరూ జమ చేసి ఒక రెండు దెబ్బలు కొట్టడం జరిగింది సార్. కొట్టినాక ఇక అంతలోపల పోలీసు సౌకర్యాన్ని కూడా ఫోన్ చేసినాం, చేసినాం, వాళ్ళు కూడా రావడం జరిగింది.
లాక్కెళ్ళేటప్పుడు సెక్యూరిటీ సిబ్బందికి ఇట్లా ఎవరు లేరా?
సెక్యూరిటీ ఇబ్బంది ఇవ్వలేరు. అయితే ఒకటి నేను చెప్పేది ఏంటంటే ఒక్క నిమిషం, అయితే ఈ సెక్యూరిటీ ఇప్పుడు మనకి ఇక్కడ ఎందుకు ఇంత సౌకర్యం లేదు, ఇంత పెద్ద హాస్పిటల్ ఇప్పుడు ఒక్క ఒక్క నిమిషం సారు, సెక్యూరిటీ బరాబరే ఉండొచ్చు కానీ అంత పిసదాన్ని లోపలికి రానిచ్చేంత అవసరం ఏం పడ్డది? ఇప్పుడు మంచోళ్ళు తెలిసే పిసోళ్ళు తెలిసే, ఇప్పుడు అది పిసాన్ లెక్కనే ఉన్నది, బోడ కటింగ్తో ఉన్నది. కాబట్టి ఆ మనిషి లోపలికి వచ్చేటప్పుడు మంచిదా చెడ్డదా అని చెప్పి తెలుసుకోనంత సిబ్బంది ఏమున్నది ఈడ?
వాళ్ళు కూడా పాస్ చూసే పంపిస్తారు కదా మరి.
పాస్ చూసి పంపించాలి, అదొక్కటి చూడలేరు. చూడనప్పుడు ఆమె ఇప్పుడు ఎంట్రీ అయినప్పటికీ ఇప్పుడు మరి ఆమె మంచి ఇప్పుడు మరి ఆమె మంచిదా చెడ్డదా అని చెప్పి కూడా తెలు తెలుసుకోనంత లోకంలో ఉన్నదా ఈ పబ్లిక్, ఈ సెక్యూరిటీ? మరి అంత అవసరం ఏమున్నది? మళ్ళీ ఈడ కూడా ఫ్యాన్ల సౌకర్యం లేదు, లోపలికి పోదామన్నా కూడా ఎంట్రీ ఎంట్రీ లేదు, ఎవ్వరిది లేదు సార్. ఈడ అంత ఏం మంచిగా అంత గొప్పతనం ఏం లేదు సార్. ఇది మాకైతే ఇక గంతే అనిపించింది.
ఇది ఏ సమయంలో జరిగిందమ్మా? ఏ టైం జరిగింది?
ఇది ఐదు ఐదున్నర సమయంలో జరిగింది సార్.
అంటే మీ దగ్గర నుంచే లాక్కెళ్ళిరా?
మేము ఎత్తుకున్నాం, బాబు ఎత్తుండే పండుకో డాడీ అని బయటకు ఎత్తుకెళ్ళినా. ఎత్తుకెళ్ళినాక అక్కడ ఆమె ఒరుతుంది ఒరుతుంది డాడీ చూడు పిచ్చిది ఒకటి ఎత్తుకపోతే పడుకో డాడీ అని నేను చూపిస్తున్నా. ఓకే మమ్మీ అన్నాక సరే అని అంటే ఆమె అక్కడ నుంచి చెప్తుంది, నన్ను నన్ను చూపించుకుంటూ చెప్తుంది, బయట ప్రజలకు చెప్తుంది ఆమె దొంగ, ఆమె పిల్లని ఎక్కిపోతే నన్ను చూపిస్తాను. నాకు భయమైంది ఆమె చూసారు. భయమైనాక దానాని లోపలికి వెళ్ళాను అని లోపలికి వచ్చిన. లోపలికి వచ్చేవరకు వెనక నుంచి చూసారు మా బాబు చూసి మమ్మీ పిచ్చి తత్తుంది మమ్మీ అని చెప్తుంది. ఎవరు రాని చూసారు వెనక నుంచి వస్తుంది. నా బాబు నాకేం టెన్షన్ తక్కువ నేనంటే ఊరికి మా మరిది వచ్చింది. ఏమైందంటే గమె ఊరికత్తురు బాబు ఎప్పుడు అనుకున్నాక ఏ ఏంటిది ఏంటి అని అడిగింది. అడిగినాక ఆయన ఆమె మా మధ్య చేతి దులుపుకొని ఉరికొచ్చింది. నా బాబు నాకు ఈజీ, నా బాబు నాకు ఈజీ అని ఉరికొచ్చింది. నేను మా బాబు లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్తే అక్కడ ఒక అన్నయ్య ఉండి ఏమైంది అంటే అన్నయ్య ఆమె మా ఎమ్మడి ఉరికొచ్చింది బాబు కావాలని అంటుంది అని నేను అన్నాక సరే అని అంటే మా మమ్మీ వాళ్ళు మా వాళ్ళు ఉరికొచ్చి కొట్టిరు, ఆమె బయటకు తీసుకెళ్ళి.
మీ దగ్గర నుంచి లాగా లాక్కునే ఒక మహిళనేనా ఇంకా అబ్బాయి కూడా
మహిళనే,
ఆడమని ఆడమని గుంజుకొని పోతానే అంద ఆడుకుని అందిన ఏమైంది బిడ్డ అంటే అమ్మ గుంజుకుని నా కొడుకుని గుంజుకోపోతా కొడుకుని నేను బట్టి వెనక బట్టి ఆ చెప్పేసి కొట్టి గుంజుకొచ్చి బయట వేసిన.
ఆడమనే లాక్కెళ్ళారు.
అసలు మా సిస్టర్ వాళ్ళందరూ వచ్చి కొట్టింది.
మరి ఇప్పుడు అబ్బాయి కూడా ఉన్నాడు కదా అందులో, తను కూడా ఆ మూటకు చెందిన వాడు.
ముగ్గురు ఇద్దరు వచ్చి కానీ మాకు మగ ఇద్దరే కనబడ్డారు. అక్కడ కొట్టిండు వాళ్ళు, వాళ్ళు సెకండ్ ఇద్దరు కొట్టి కొట్టక ఈమె తప్పించుకుని వాళ్ళకు వచ్చింది. ఆయన ఆయన కొడుతురు మొగాన్ని కొడుతుంటేనే ఆడ బయట వచ్చి నా బాబు నాకు ఇచ్చే, నా బాబు నాకు ఇచ్చే, దొంగ దొంగ అంటే దొంగ కానీ నేను తీసి ఆ సర్వీస్ అంటే బయట గుంజుకొచ్చిన.
ఆ సమయంలో మీరు పోలీస్కి ఏమైనా ఇన్ఫర్మేషన్ చేసారా?
వీళ్ళు వేడోళ్ళు ఇచ్చారు బయట పోలీసులు రప్పించి భయపడుతుంది, భయపడతాను. మేము లోపల తీసుకుని మంచి లైఫ్ ఇచ్చి ఆయన కొంచెం ప్యాకెట్ ఊరుకోబెట్టారు కానీ వాళ్ళు బయట పోలీసులు ఫోన్ చేసి రప్పించి వాళ్ళు వచ్చారు, మాట్లాడినాం, వాళ్ళు తీసుకొని పోయి
తీసుకొని
రూములు వేసి తలుపు మేము చూడలే. మేము ఇక బాబు పోయి ఇక అనుకో తలుపు పెట్టి భయపడుతుంది.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు?
ఇప్పుడు
మీరు ఏం కోరుకుంటారు?
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము కోరుకునేది ఏంటంటే ఇలాంటి ఇంకోసారి ఎవరు జరగకుండా ఇలా బరాబర్ సెక్యూరిటీ పెట్టాలి.
మీకు భయం ఉంది ఇక్కడ.
ఈ హాస్పిటల్లో సెక్యూరిటీ పెట్టాలి, పోలీస్ బందోబస్తు కూడా ఉండాలి. రేపు పొద్దున ఇట్లాంటి వాళ్ళు ఎవరు లోనికి ఎంట్రీ కాకుండా దానికి ఒక పాస్ తయారు చేయాలి. ఆగు, దానికి ఒక పాస్ తయారు చేయాలి.
ఆల్రెడీ సెక్యూరిటీ ఉన్నది కదా,
సెక్యూరిటీ ఉన్నా కూడా ఏం పని సార్? ఇప్పుడు ఇప్పుడు ఎంటర్ అయింది కదా,
సెక్యూరిటీ ఉన్నా కానీ సెక్యూరిటీ ఉన్నా కానీ దొంగతనం జరుగుతుంది
అవుతుంది. సెక్యూరిటీ ఉన్నా కూడా అవుతుంది. ఆగు, సెక్యూరిటీ ఉన్నా కూడా ఇది జరుగుతుంది కాబట్టి దీనికంటూ ఒక దీనికంటూ ఒకటి పాస్ తయారు చేయాలి. దీనికంటూ ఒకటి పాస్ తయారు చేయాలి. ఆ పాస్ అలా సెక్యూరిటీ పాస్ చూపెడితే లోపలికి ఎంట్రీ చేయాలి.
తీసుకెళ్ళడానికి ప్రయత్నించిన పర్సన్ కూడా లేడీ తాగేసి ఉంది.
ఆ, ఆమె దగ్గర నుంచి మా సెక్యూరిటీ పీపుల్ లాక్కొని మళ్ళీ మా వాళ్ళ మదర్కి తిరిగి ఇచ్చడం జరిగింది. ఆ, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ, ఆ లేడీని ఆ, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు, పోలీస్ వాళ్ళు తీసుకెళ్లారు. కన్సర్న్ ఫాదర్ దగ్గర నుంచి కూడా రిటర్న్ కంప్లైంట్ రాపిస్తున్నాము.
మేడం, ఇప్పుడు మన హాస్పిటల్లో ఇంతకుముందు కూడా ఇట్లాంటి సంఘటన జరిగినట్టు తెలుసు. అంటే దానికి మరి మీ సెక్యూరిటీ ఫోర్స్ ఎక్కువ లేదా?
అవుట్ పోస్ట్ ఒకటి తీసుకొని మన సెక్యూరిటీ ఒకటి స్ట్రిక్ట్గా చేస్తున్నాము. పాస్ సిస్టమ్ కూడా పెట్టాము. అయినా కూడా వాళ్ళు ఏంటంటే నైట్ టైం మదర్ దగ్గర, బేబీ దగ్గర ఇద్దరిద్దరు ఉండడం అదంతా కూడా చేస్తున్నారు. చాలా వరకు కొందరు తాగేసి వస్తున్నారు. వాళ్ళని అది కొంచెం ఇబ్బందిగా అవుతుంది.
అంటే ఏమైనా సిబ్బంది లోపమా లేకుంటే నిర్లక్ష్యమా?
ఇప్పుడు ఒకటండి, తాగేసి వచ్చిన వాళ్ళని ఎంతని కంట్రోల్ చేయగలుగుతాం? ఇప్పుడు మీ మీడియా వాళ్ళు కూడా తాగేసిన ప్రశ్నలు అడుగుతా ఉన్నారు ఇందాక బయట. ఎవరికైనా డెలివరీ ఏంటంటే మదర్ సైడ్ వాళ్ళు, ఫాదర్ సైడ్ వాళ్ళు రావడం అదంతా కూడా ఉంటుంది. పాస్ సిస్టమ్ పెట్టాము, అది కూడా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తాం.
మీ పేరు, డిజిగ్నేషన్?
నేను డాక్టర్ నవీన, ఇన్ఛార్జ్ ఆర్ఎం.